ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి పన్నెండు బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం రోమాపత్రిక ఏడో అధ్యాయం పద్దెనిమిది వచనం. నాయందు అనగా నా శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నేనెరుగుదును. వ్యాఖ్యానాంశం పరిశుద్ధపరచబడుట మొదటి భాగం. వ్యాఖ్యానాంశం పరిశుద్ధపరచబడుట మొదటి భాగం. వ్యాఖ్యానం: నీవు నిజమైన విశ్వాసివేనా? అలా అయితే నీ ప్రాచీన స్వభావంలో ఏదైనా మెరుగుదల కనిపించిందా? మీరు మీ క్రైస్తవ ప్రయాణం ప్రారంభించిన మొదట్లో ఉన్నదానికంటే ఇప్పుడేమైనా కొంచెం మెరుగ్గా ఉన్నారా? మీరు కృప ద్వారా మాత్రమే దానిని మరింత లొంగదీసుకోగలరు. కానీ ఇప్పుడు అది ఏమాత్రము మెరుగ్గా లేదు. ప్రాచీన స్వభావమును చంపకపోతే అది ఎప్పట్లాగే మళ్ళీ పుట్టుకొచ్చి దాని నీచ స్వభావం అంతటినీ ప్రదర్శించటానికి సిద్ధమవుతుంది. విశ్వాసిలోని శరీర స్వభావము అవిశ్వాసిలోని శరీర స్వభావం కంటే ఏమాత్రము మెరుగైనది కాదు. ఈ సత్యాన్ని మరచిపోతే దాని ఫలితాన్ని అంచనా వేయటం కష్టం. తనకు తాను తీర్పు తీర్చుకోవాలని క్రైస్తవుని మనసులో ఉండకపోతే అతడు తన ప్రాచీన స్వభావం ఎప్పటిలాగే చెడిపోయినదని అనేక చేదు అనుభవాల ద్వారా త్వరలోనే తెలుసుకుంటాడు. అంతేకాకుండా ఇది చివరి వరకు అదే విధంగా ఉంటుంది. తన స్వభావం క్రమంగా మెరుగుపడుతుందని ఆశించే వ్యక్తి ఒక్క గంటపాటైన సమాధానాన్ని అనుభవించాడని ఊహించటం కష్టమే. అతడు గ్రహించగలిగినంత వరకు అతడు కేవలం దేవుని పరిశుద్ధ వాక్యం వెలుగులో తనను తాను పరిశీలించుకుంటే అతని హృదయం యొక్క నిజమైన స్వభావములో చిన్న మార్పు కూడా రాదు. హృదయం చాలా మోసపూరితమైంది. అతడు మారు మనసు పొందక మునుపు నైతికపరమైన అంధకారంలో నడిచినంత దుర్మార్గంగా ఉంది. అయితే అతని సొంత స్థితి, స్వభావం నిజానికి నూతనమైన దైవిక స్వభావాన్ని కలిగి ఉండటం పరిశుద్ధాత్మ నివాసం ద్వారా చాలా మార్పు చెందాయి. అయితే ప్రాచీన స్వభావం పనిచేసిన మరుక్షణమే అది ఎప్పట్లాగే దేవునికి వ్యతిరేకమైనదని తెలుసుకుంటాడు. సందేహం లేదు. అయితే చాలామందిలో కనిపించే విచారం, నిరుత్సాహం పవిత్రపరచబడుట యొక్క ఈ ముఖ్యమైన అంశాన్ని వారు తప్పుగా అర్థం చేసుకున్నారని చెప్పటం సమంజసమే. వారు ఎప్పటికీ కనుగొనలేని దానికోసం వెతుకుతున్నారు.
వారు పరిపూర్ణమైన బలికి బదులుగా పరిశుద్ధపరచబడిన స్వభావములో సమాధానానికి ఆధారాన్ని వెతకటానికి ప్రయత్నిస్తున్నారు. అంతేగాక పూర్తిగా నెరవేర్చబడిన ప్రాయశ్చిత్తార్థ కార్యములో చూడకుండా క్రమేపీ జరిగే పరిశుద్ధపరచబడు ప్రక్రియలో దానిని వెదక ప్రయత్నం చేస్తున్నారు. సహోదరుడు సిహెచ్ మ్యాకింటోష్. శుభములతో వందనాలు.